అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్లో పింఛన్ రాజకీయం నడుస్తూ ఉంది. అర్హులైన చాలామందికి కూటమి ప్రభుత్వం పింఛను తీసివేస్తుందని, పింఛన్ల ఏరివేత పేరుతో అర్హులు చాలామంది పింఛన్ మిస్ అవుతున్నారు, దానివల్ల బాధలో భయంలో ఆత్మహత్యలకి ఒడిగడుతున్నారు, బలవన్మరణాలకి పాల్పడుతున్నారు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా సాక్షి, వైసీపీ తదితర మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం కొన్నాళ్ళుగా జరుగుతూ ఉంది. అసలు నిజం కొంత అయితే దానికి ఫేక్ ప్రచారం తోడు కావటం వల్ల అసలు సమస్య పక్కకు పోయింది, ఫేక్ ప్రచారాలు ముందుకు వచ్చాయి. అసలు సమస్య ఏంది? ప్రభుత్వం ఇప్పుడున్న పింఛన్ మీద రివ్యూ చేస్తూ ఉంది. ఇప్పుడు అర్హులైన వాళ్ళే పింఛన్ అందుకుంటున్నారా, అనర్హులు పింఛన్ అందుకుంటున్నారా అనే విషయాన్ని రివ్యూ చేస్తూ ఉంది. ఈ రివ్యూలో కొంతమంది అర్హులైన వాళ్ళకి పింఛన్ కోల్పోతున్న మాట వాస్తవం. అయితే మాలాంటి వాళ్ళం గొంతెత్తి మాట్లాడాం. మాట్లాడటం ఫలితంగా ప్రభుత్వం కూడా తప్పు నొప్పుకొని మరలా రివ్యూ చేసుకుంది. ఎవరైనా అర్హులు ఉన్న వాళ్ళు పింఛన్ కోల్పోతే మళ్ళీ అప్లై చేసుకోవచ్చు, మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, అవసరమైతే మీ దగ్గరికి అధికారులు వచ్చి చెక్ చేసుకొని పింఛన్ రాస్తారు అనేటువంటి విషయాన్ని కూటమి ప్రభుత్వం చాలా క్లియర్గా చెప్పింది. ముఖ్యమంత్రి స్థాయిలో రివ్యూ జరిగింది. ఎందుకంటే పింఛన్ ఇప్పుడున్న ప్రభుత్వం చాలా పకడ్బందీగా అమలు చేస్తుంది. 1వ తారీఖే ఇస్తుంది. ఏకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే పేదలకు సేవలో పేరుతోటి డైరెక్ట్గా పాల్గొని పింఛన్ పంచుతూ ఉన్నారు. కాబట్టి పింఛన్ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంటా ఉంది. కాకపోతే 64 లక్షల మంది పింఛన్ అందుకుంటున్నారు. దీనికి సంవత్సరానికి 33,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ఇంత పెద్ద ఎత్తున ఖర్చు అవుతున్నాయి కాబట్టి అర్హులు ఎవరో అనర్హులు ఎవరో చెక్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అనుకుంది. ఈ ప్రభుత్వం ఎప్పుడైతే చెక్ చేసుకోవాలనుకుందో అనర్హులు కొంతమంది ఏరివేసి జరిగింది, అర్హులు ఉన్న వాళ్ళు కూడా కొంతమందిని ఏరివేయటం జరిగింది. ఇక్కడే ప్రభుత్వానికి చాలా తప్పు వచ్చింది. నిజానికి ఇప్పుడున్న ప్రభుత్వం గొప్పగా చెప్పుకునేది ఏంది? మేము అధికారంలోకి రాగానే 3,000 పింఛన్ని 4,000 చేశాం, అందులోనూ 1వ తారీఖు అందిస్తున్నాం. వికలాంగులకైతే 6,000 చేశాం, 1వ తారీఖు అందిస్తున్నాం. బెడ్ మీద పూర్తిగా బెడ్కే పరిమితమైన వాళ్ళకైతే 15,000 ఇస్తున్నాం, అది కూడా 1వ తారీఖే పంచుతున్నాం అనేది ఈ ప్రభుత్వం ఘనంగా చెప్పుకుంటుంది. ఈ ప్రభుత్వం ఏదైతే ఘనంగా చెప్పుకుంటుందో ఆ పెన్షన్ల వ్యవస్థ ఫెయిల్యూర్ కారణం అయితే ప్రభుత్వానికి చాలా ఇబ్బంది. కాబట్టి కూటమి ప్రభుత్వం పెన్షన్ల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. ఒకసారి పెన్షన్ల చరిత్ర కూడా మనం ఒకసారి పరిశీలిస్తే, ఫస్ట్ సామాజిక భద్రత కింద పింఛన్లని 1982లో ఎన్టీ రామారావు గారు టీడీపీ పెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత 35 రూపాయలు ఫస్ట్ పెన్షన్ ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పటి వరకు ఉన్నటువంటి 35 రూపాయల పెన్షన్ 75 రూపాయలు చేయడం జరిగింది. దాదాపు డబల్ కంటే ఎక్కువ పెంచారు. తర్వాత 2004లో ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పటి వరకు 75 రూపాయలు ఉన్న పెన్షన్ని 200 రూపాయలు చేయడం జరిగింది. అంటే ఎన్నికల్లో హామీ ఇచ్చారు ఆయన, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, 200 రూపాయలు చేశారు. చాలా కాలం పాటు ఆ 200 రూపాయలే కొనసాగింది, మళ్ళీ పెంచలే. తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత 2014లో విభజిత ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ 200 రూపాయలని ఏకంగా 2000 రూపాయలు చేశారు. దాదాపు 10 రెట్లు పెంచారు. తర్వాత 2019 ఎన్నికల మేనిఫెస్టోలో నవరత్నాల్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు నేను కనుక అధికారంలోకి వస్తే ఆ 2000ని 3000 చేస్తానని హామీ ఇచ్చారు. సరే, ప్రజలు జగన్కి బ్రహ్మరథం పట్టారు. 2019 ఎన్నికల్లో 151 సీట్లతో వైసీపీ గెలిచింది. కానీ పెంచాల్సిన 1000 రూపాయలు ఇమీడియట్గా పెంచలేదు. సంవత్సరానికి 250 రూపాయలు చొప్పున 4 సంవత్సరాల్లో 1000 రూపాయలు పెంచారు. అంటే 2000 రూపాయలని 3000 రూపాయలు చేయడానికి 4 సంవత్సరాలు పట్టింది. ఇక్కడే జగన్మోహన్ రెడ్డి గారు చాలా విమర్శలు ఎదుర్కొన్నారు. ఇవాళ కూటమి ప్రభుత్వం వాళ్ళ సూపర్ 6 హామీల్లో భాగంగా, అంటే వాళ్ళు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాల్లో భాగంగా వాళ్ళు అధికారంలో రాగానే అధికారంలో వచ్చినటువంటి నెల నుంచే అంతకుముందు నెలతో కలిపి వాళ్ళు పెంచుతామన్నటువంటి పెన్షన్ని 3000 నుంచి 4000 చేశారు. వికలాంగులకు 6000 చేశారు. పూర్తిగా మంచానికి కేటాయించబడ్డ వాళ్ళకి 15,000 చేశారు. ఆ ముందు నెల బకాయిలతో కలిపి మరీ ప్రజలకి పంచారు. ఇప్పుడు రెగ్యులర్గా 1వ తారీఖు పెన్షన్ పంచుతున్నారు. ఇప్పుడు 64 లక్షల మంది పెన్షన్ ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటున్నారు. వాళ్ళకి 33,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. కరెక్ట్గా చెప్పాలంటే 32,400 కోట్లు ఖర్చు అవుతుంది. అయితే ఈ ప్రభుత్వ ఆలోచనలో చాలామంది అనర్హులు కూడా పెన్షన్ తీసుకుంటున్నారు అనే ఉద్దేశంతో ప్రత్యేకించి 8 లక్షల మంది ఉన్నటువంటి వికలాంగ పెన్షన్లలో దాదాపు 5 లక్షల మందిని స్క్రీనింగ్ చేయడం మొదలెట్టారు. వీళ్ళంతా అర్హులైన వాళ్ళ కాదా? మిగతా 3 లక్షల మంది ఖచ్చితంగా అర్హులైన వాళ్ళే అనే దానికి అవగాహనకు వచ్చిన తర్వాత ఒక 5 లక్షల మందిలో కొంతమంది ఫేక్ ఉన్న వాళ్ళు ఉన్నారు అనుకోని వాళ్ళని స్క్రీనింగ్ చేస్తే దాదాపు 1 లక్ష మంది తేలారు. 1,00,000 మంది కూడా గత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో అర్హులు కాకపోయినప్పటికీ వాళ్ళు పెన్షన్ తీసుకుంటున్నారు అన్న విషయం తేలింది. తేలేసరికి ఆ 1,00,000 మందిని కట్ చేశారు. ఇప్పుడు ఆ 1,00,000 మందిలో అర్హులైన వాళ్ళు కూడా ఉన్నారు అనేది ఒక వాదన. అర్హులైన వాళ్ళు ఉంటే మళ్ళీ అప్లై చేసుకునే అవకాశం ఇచ్చాము, అధికారులు వాళ్ళ దగ్గరికి వెళ్తారు, చెక్ చేసుకొని ఇస్తారు అనేది. అక్కడ అర్హత అనర్హత కార్డు ఎక్కడ ఉంటుందంటే వికలాంగులకి ఆధారం వికలాంగ సర్టిఫికేట్. 40% డిజేబిలిటీ పైన ఉంటే వాళ్ళకి పెన్షన్ రావాలి. అయితే గతంలో జరిగింది ఏంటంటే పెన్షన్ పెరుగుతూ ఉండటం వల్ల, అంటే ఒకప్పుడు 200 రూపాయలు ఉన్నప్పుడు ప్రజలు అంతగా ఆశపడకపోయేది, కానీ ఎప్పుడైతే ఇది 2000 రూపాయలు 3000 రూపాయలు అయిందో, పెద్ద ఎత్తున పెరుగుతుందన్న ఆలోచన వాళ్ళకి వచ్చిందో, కొద్ది గొప్ప అటు ఇటుగా ఉన్న వికలాంగులు కూడా, ఏమీ లేని వాళ్ళు కూడా ఏదో ఒక లంచాలు ఇచ్చి డాక్టర్ల దగ్గర సర్టిఫికెట్ తీసుకున్నారు అనేది. పారదర్శకత లోపించడం వల్ల డాక్టర్ ఇచ్చిందే ఫైనల్ కదా. డాక్టర్ అతనికి 40% ఉంది అంటే దాన్ని పరిగణలో తీసుకోవాల్సిందే, అతనికి పెన్షన్ ఇవ్వాల్సిందే. కాబట్టి డాక్టర్లకి డబ్బులు ఇచ్చి మరీ కొంత ఫేక్ సర్టిఫికేట్లు క్రియేట్ చేసుకున్నారు అనేటువంటిది ఒక వాదన మాత్రం బలంగా ఉంది. దానివల్ల ఖచ్చితంగా ఈ పెన్షన్ల ఏరువేత కొనసాగాలి, అర్హులైన వాళ్ళకి అందాలి అంటే రేపు ఇంకొంతమంది అర్హులు ఉన్నా సరే వాళ్ళు కూడా అందుకునే పరిస్థితి ఉండాలంటే అసలైన వాడికి పెన్షన్ పోవాలి అంటే ఈ అనర్హులు కట్ చేయబడాలి అనేది కూటమి ప్రభుత్వం అనుకుంది. గత 5 సంవత్సరాల కాలంలో పెద్ద ఎత్తున దుబారా జరిగింది, అన్ని విషయాల్లో దుబారా జరిగింది. డబ్బులు పెంచే విషయంలో, 1వ తారీఖు ఇచ్చే విషయంలో ఏమాత్రం మాకు వెనకడుగు లేదు. కాకపోతే అనర్హులకి ఎందుకు ఇవ్వాలి? అదే ట్యాక్స్ మనీ కదా, చాలా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఖర్చు పెడుతుంది కదా. మళ్ళా ఆ డబ్బు కనుక నిజంగా మిగిలితే ఇంకొక కార్యక్రమాన్ని కూడా కేటాయించవచ్చు కదా. అనర్హులకు ఎందుకు పోవాలి, అర్హులైన వాళ్ళకే పోవాలి కదా అనేది కూటమి ప్రభుత్వం చేస్తున్న వాళ్ళు. కానీ నేను ఒక మాట మాత్రం చెప్పగలను, అర్హులైనా కాకపోయినా వచ్చేవాడికి పెన్షన్ కట్ చేస్తే అతను కూటమికి వ్యతిరేకంగా మారుతాడు, ఇష్టం వచ్చినట్టు ప్రభుత్వాన్ని మీద ప్రచారం చేస్తాడు. అతను అర్హుడు కావచ్చు, అనర్హుడు కావచ్చు. ఒక్కసారి డబ్బులకు అలవాటు పడి నెల నెలా కొంత డబ్బు వస్తుంటే ఆ డబ్బు ఒక్కసారిగా కట్ అయిందంటే అతను ఫ్రస్ట్రేషన్ పీక్స్లో ఉంటుంది. అవసరమైతే 4 అబద్ధాలు క్రియేట్ చేసైనా ప్రభుత్వం మీద ప్రచారం చేస్తాడు. అతను ప్రచారం చేసేది నిజమా అబద్ధమా సగటు వ్యక్తి తెలుసుకోలేడు కదా. బయట ఆ వీడియో చూసేవాళ్ళు, అతను ప్రచారం చూసేవాళ్ళు తెలుసుకోలేరు కదా. కాబట్టి ఒక్కసారిగా 1,00,000 మంది పింఛన్లు పోతాయి, వాళ్ళు నిజంగా అనర్హులే కావచ్చు. కానీ ఈ 1,00,000 మంది ఒక్కసారిగా అర్హులైన వాళ్ళు పింఛన్లు తీస్తారు, అర్హులైన వాళ్ళు పింఛన్లు తీస్తారు అని గగ్గోలు పెట్టారనుకో, ఈ ప్రచారాన్ని కూటమి ప్రభుత్వం అణచగలగటం, ఆపగలగటం కష్టం అవుతుంది. 1,00,000 మంది ఒక్కసారిగా ఈ ప్రభుత్వం మేము 1,00,000 మంది పక్కన పెట్టండి, దీంట్లో కనీసం 50,000 మంది మేము అర్హులం కానీ మా పెన్షన్ తీసివేశారు అని అందరూ కలిసి సోషల్ మీడియాలో వీడియోలు పెట్టడమో పోస్టులు పెట్టడమో, ఎందుకంటే వీళ్ళ తరపున పోస్టులు పెట్టడానికి వీడియోలు పెట్టించడానికి ఒక పార్టీ రెడీగా ఉంది. వీళ్ళందరూ వీడియోలు పోస్టులు పెట్టి అవసరమైతే వీళ్ళలో కొంతమంది ఆత్మహత్య ప్రయత్నం చేశారు అని ప్రచారం కనుక చేస్తే ఇది కూటమి ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. ఈ పెన్షన్లు అనేది ఓట్ బ్యాంక్ పాలిటిక్స్గా మారిపోయినాయి కాబట్టి ఖచ్చితంగా 50,000 మంది 50,000 కుటుంబాలను ప్రభావితం చేస్తారు, మిగతా బయట వాళ్ళని కూడా ప్రభావితం చేసే అవకాశం ఉంది. కాబట్టి పెన్షన్ల విషయంలో కూటమి ప్రభుత్వం జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ చెప్తున్నా, చాలా జాగ్రత్తగా ఉండాలి. నిజంగా అర్హులెవరో అనర్హులెవరో గుర్తించే క్రమంలో జాగ్రత్తగా లేకపోతే మాత్రం, మానవత్వంతో లేకపోతే మాత్రం, అర్హులైన వాళ్ళకు ఒక్కరికి మిస్ అయినా 10 మందికి మిస్ చేశారు అనేటువంటి పాయింట్ని ఎక్స్పోజ్ చేసేటువంటి పార్టీ ఆంధ్రప్రదేశ్ ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా చేయాల్సినటువంటి పరిస్థితి ఉందనేది నేనైతే అనుకుంటున్నాను. Thank you.